వాస్తవానికి ఈరోజు ఇది ఒక నమూనా మాత్రమే, కానీ ప్రభుత్వము, చంద్రబాబు గారు, కూటమి సర్కారు అందరూ గమనించాలి. ఇదేదో మేము రాజకీయాల కోసం మాట్లాడటం లేదు, మేము మాట్లాడిందల్లా ప్రజల సంక్షేమం కోసం మాట్లాడ్డాం. అదేదో పెద్ద నేరమైనట్టు, నేనేదో హిందువులకు వ్యతిరేకమైనట్టు ఎంత సోషల్ మీడియాలో ఎంతగా నన్ను దూషించారు, వ్యక్తిగతంగా ఎంతగా నన్ను దూషించారు, వ్యక్తిత్వ హననం కూడా చేశారు. ఒక నా గురించి కాదు, మా అమ్మ గురించి, మా నాన్న గురించి, నా భర్త గురించి, నా కొడుకు గురించి. మరి మీ సంస్కారం అంతా ఏమైపోయింది? ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఈ ఒక్క హాస్పిటల్లోనే 50 మంది చేరడం జరిగింది, ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇద్దరు కాదు, ఇప్పుడు ఇంకొక అమ్మాయి కూడా చనిపోయింది అన్న న్యూస్ కూడా వస్తుంది. మేము ఇంకా వెరిఫై చేసుకోలేదు, బట్ అది వాస్తవము అయితే మరి 3 ప్రాణాలు కోల్పోయారు, ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మరి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లు బాగలేవు అని మేమంటే బాగలేనందుకే కదా ఈరోజు ఇది జరిగింది. మరి ప్రభుత్వమైనా, చంద్రబాబు గారైనా, కూటమి సర్కారైనా ఏం సమాధానం చెప్తారో చెప్పండి.